హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంచదార, మైదా, ఓవెన్ లేకుండా హెల్దీగా గ్యాస్ స్టవ్ పైన కేక్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. నేను పింక్ కలర్ క్యారెట్ వేసి హెల్దీగా తయారు చేశాను, చాలా సింపుల్గా. ఈ కేకు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కేకులు అంటే ఎక్కువ మంది మైదా, పంచదార, గుడ్లు వేసి చేస్తూ ఉంటారు. అది కొంచెము టేస్టీగా ఉంటే ఉండొచ్చు, కానీ అన్హెల్దీ అని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ మన ఇంట్లో ఉన్న వాటితోటే హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కేక్ కంప్లీట్గా నేనైతే బెల్లంతో తయారు చేశానండి, అందుకు గాను కలర్ ఇలా ఉందన్నమాట. ముందుగా అయితే నేను పింక్ కలర్లో ఉన్న క్యారెట్ని నీట్గా వాష్ చేసేసి డ్రై చేశాను అనమాట, వాటర్ లేకుండా ఉండడం కోసము. ఆ తడంతా నీట్గా ఉన్న క్లాత్తో తుడుచుకున్న తర్వాత పై స్కిన్ అంతా తీసేయాలి. తీసేసి మనము క్యారెట్ ఎలా అయితే తురుముకుంటామో సేమ్ అలానే తురుముకోవాలి. కొంతమంది క్యారెట్ని రెడ్ కలర్ క్యారెట్ అంటూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర ఈ రెడ్ కలర్లో ఉన్న క్యారెట్ లేని ఎడల ఆరెంజ్ కలర్ ఉన్నట్టయితే అది కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ క్యారెట్ లేకపోయినా సరే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టమే. కొంచెం హెల్తీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇలా క్యారెట్ని తీసుకొని నీట్గా స్కిన్ పీల్ చేసేసిన తర్వాత సన్నగా తురుముంచుకున్నాను అనమాట. మనకి జనరల్గా క్యారెట్ తురిమేటప్పుడు టూ సైడ్స్ హోల్స్ ఇస్తారు కదా, పెద్ద సైడ్ కాకుండా ఓన్లీ స్మాల్ సైజ్ వస్తుంది కదా, ఆ సైడ్ మాత్రమే తురుముకొని ఉంచుకోవాలి. అయితే మధ్యలో కొంచెం వైట్ కలర్లో ఉంది అని చెప్పి నేను ఓన్లీ ఈ రెడ్ పార్ట్ అలానే నేను తురుముకొని ఉంచుకున్నాను అనమాట. అయితే మనము ఒక కప్పు కొలతతో అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఏ కప్పుతో అయితే మనము పిండి ఇలా బెల్లం తీసుకుంటామో అదే కప్పుకి ఈ తురుము వచ్చేటట్టు చూసుకోవాలి. మరి ఎక్కువైనా వేసుకున్న అంత టేస్టీగా అయితే ఉండదు. ఇలా తురుముకొని ఉంచుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మీరు ఏ కప్పుతో అయితే చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కప్పు కొలతతో అయితే గోధుమ పిండిని వేసుకోవాలి. అయితే మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లోని రాగి పిండి వేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కేక్ స్పాంజిలా కావాలి అనుకుంటే మాత్రము మైదా తీసుకోండి, ఆప్షన్ మీ ఇష్టమే. ఇందులో నేను బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్, సాల్ట్ ఇష్టం లేని ఎడల స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే రాగి పిండితో చేద్దామని అనుకున్నానండి, మళ్ళీ నెక్స్ట్ టైం చేసేటప్పుడు చెయ్యొచ్చులే అనే ఉద్దేశంతో గోధుమ పిండి వేసేసాను అనమాట. ఇవన్నీ చక్కగా జల్లెడ పట్టుకున్న తర్వాత నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదా, ఇదే కప్పుతోటి నేను బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు పంచదారని కూడా తీసుకోవచ్చండి. నేనైతే కొంచెము ఈక్వల్గా తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినలేని వాళ్ళైతే కొంచెము తగ్గించి వేసుకోవాలి, అంటే ముప్పావు కప్పు క్వాంటిటీలో వేసుకోవాలి. నేను కొంచెం క్యారెట్ తురుము అది వేస్తున్నాను కదా అని ఉద్దేశంతో ఈక్వల్గా తీసుకున్నాను అనమాట బెల్లం పౌడరు. ఒకవేళ మీరు క్యారెట్ తురుము వెయ్యలేని ఎడల కొంచెం బెల్లం క్వాంటిటీ తగ్గించి వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నేను ఈక్వల్గా తీసుకున్నానని చెప్పాను కదా, ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి గోధుమ పిండి, అలానే బెల్లం పౌడరు, క్యారెట్ తురుము మూడు ఈక్వల్గా తీసుకున్నాను. తీసుకొని వేసేసుకున్న తర్వాత మీరు ఈ బెల్లం పౌడర్ ప్లేస్లోని నార్మల్ బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఈ రెండు లేనిడల పంచదారతో కూడా చేసుకోవచ్చు. పంచదార కొంచెం అన్హెల్దీ అని చెప్పి నేను బెల్లంతో చేస్తున్నాను. ఆప్షన్ మీ దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అదే వేసుకోవచ్చు. అలానే ఆయిల్ ప్లేస్లో నేను హాఫ్ కప్పు నెయ్యిని వేసాను. అది ముందుగానే మొత్తం కరిగించేసి అలా కప్పులో వేసానండి, కానీ హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ప్లేస్లో మీరు రైస్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అది లేని యెడల నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది బటర్ కూడా మరిగించి వేసుకుంటూ ఉంటారు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత ఏ కప్పుతోటి అయితే మనం పిండి, బెల్లము, గాజర్ తురుము వేసుకున్నామో అదే కప్పుతోటి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. అయితే మొత్తం పాలు అయితే వేయనవసరం ఏమీ లేదండి. నేను జస్ట్ నార్మల్గా కొలత కోసం అలా పెట్టాను. ఒక ముప్పావు కప్పు క్వాంటిటీలో పాలుని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ అంతా పంచదారతో చేసినట్లయితే మాత్రము పంచదారను ఒకసారి కొంచెం ఇలాచీ యాడ్ చేసుకొని, అలానే కొంచెం ఆల్మండ్స్ కానీ జీడిపప్పులు కానీ మీ దగ్గర అనుకూలంగా ఉన్న నట్స్ ఏమైనా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. అదే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది. అయితే ఇలాచీ ఫ్లేవర్ అయితే నాకు నచ్చదండి, మరీ స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట, అందుకు గాను వేయటం లేదు. ఇలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా చిక్కటి గ్రేవీలాగా మనం తయారు చేసుకోవాలి. మీరు ఈ మిక్సర్ని కలిపేటప్పుడు ఓన్లీ వన్ సైడ్ మాత్రమే ఇలా గ్రైండ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర మిక్సర్ కానీ బ్లెండర్ కానీ ఉన్నట్లయితే దానితో కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా అవి ఏమి కూడా యూజ్ చేయటం లేదు. ఇవన్నీ చక్కగా తయారు చేసేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేసాను. వదిలేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న రెడ్ కలర్ క్యారెట్ తురుముని కూడా వేసేసి మరొకసారి సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలనేవి ఏమి ఉండకూడదండి. అయితే మనము నార్మల్గా ఎగ్తో తయారు చేసుకున్న కేక్ వచ్చేసరికి చాలా స్పాంజీగా వచ్చేస్తుంది. ఇదైతే అంత స్పాంజీలాగా అయితే రాదండి, జస్ట్ నార్మల్గా ఉంటుందన్నమాట. ఎగ్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్లఫీగా, అలానే అది బేక్ అయిన తర్వాత మరీ స్పాంజ్ లాగా వచ్చేస్తుంది. ఇదైతే అంత స్పాంజ్ లాగా అయితే ఉండదండి, నార్మల్గా ఉంటుంది. తర్వాత నేను ఇందులో కొంచెము వెనీలా ఎసెన్స్ కొంచెం వేసాను. మీ దగ్గర ఉన్నట్లయితే వెనిగర్ వేసుకోవచ్చు. అయితే ఎగ్ వేసుకున్నట్లయితే తప్పకుండా ఈ వెనీలా ఎసెన్స్ ఉండాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. నిజానికి నాకు ఎగ్ వేసిన కేక్ అయితే అంతలాగా నచ్చదండి, ఎందుకో తెలియదు. ఈ నార్మల్గా చేసిన ఫ్లేవర్స్తో తయారు చేసిన కేకే బాగా నచ్చుతుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు పక్కన ఉంచండి. ఈలోగా మనము స్టవ్ ఆన్ చేసి నేను బాండి పెట్టాను అనమాట. మీ దగ్గర కుక్కర్ ఉన్నట్లయితే మందపాటి కుక్కర్ని పెట్టుకోవచ్చు, ఏదైనా బాండీ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కడాయి పెట్టేశాను.
ఇది కొత్తదనమాట. కొంతమంది ఇలా కొత్త వస్తువులకి దేనికైనా సరే స్టిక్కర్లు వస్తూ ఉంటాయి కదా, దాన్ని ఎక్కువ గట్టి ప్రెస్ చేసి తీస్తూ ఉంటారు. అలా కాకుండా ఈజీగా వచ్చేయాలి అంటే స్టవ్ ఆన్ చేసి కొంచెము సిమ్లోని హీట్ చేసుకుంటే స్టిక్కర్లు వాటిలంతలా అవే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇలా హీట్ చేసుకున్న తర్వాత నేను కొంచెం ఇసుకను వేస్తున్నాను. ఇదే ప్లేస్లోని మీరు ఉప్పుని కానీ సాల్ట్ని కానీ వేసుకోవచ్చు. అయితే దలసరిగా ఉన్నట్లయితే ఏమీ అవసరం లేదండి. నేనైతే వేసాను. వేసి దీనిపైన ఏదైనా స్టాండ్ కానీ ప్లేట్ కానీ మనకి ఏది అనుకూలంగా ఉంటే అదే పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లోని అలానే వదిలేయాలి. ఈ కడాయి పెట్టి ఇసుక వేసిన వెంటనే మీరు మనం ముందుగా తయారు చేసిన బ్యాటర్ అయితే పెట్టొద్దండి. అది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే మనము నెక్స్ట్ ఈ కేక్ బ్యాటర్ ఉంది కదా, అది పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా పెట్టుకొని నేను కొంచెం బరువుగా ఉన్నది ఇలా ప్లేట్ పెట్టేసాను అనమాట. మరి వెయిట్ ఏం కాదు. ఇదే ప్రాసెస్ అంతా మీరు నేను ముందు చెప్పినట్టు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇది ఇలా సిమ్లోని అలా ఉంచుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని మరొక రెండు మూడు సార్లు ఇలా సాఫ్ట్గా ఉండలనేవి లేకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము స్టీల్ గిన్నె కాకుండా ఈ సిల్వరీ ఉంటాయి కదా, కేక్ బౌల్స్ అని మనకి అనుకూలంగా ఉంటాయి ఇంట్లో. నా దగ్గర కేక్ బౌల్ ఉంది కానీ మరీ చిన్నదని చెప్పి మనం కేక్ బేక్ చేసేటప్పుడు కొంచెము గ్యాప్ అనేది ఉండాలి, ఎక్స్ట్రా ప్లేస్ ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుందని చెప్పి నేను ఈ పెద్ద గిన్నె తీసుకున్నాను అనమాట. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే వేసుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు కనుక ఆయిల్ కానీ లేదనుకుంటే నెయ్యిని కానీ ఫస్ట్ ఈ గిన్నెకి అప్లై చేసేయాలి. చేసేసి దానిపైన గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండిని కానీ మీ దగ్గర ఏ పిండి అనుకూలంగా ఉంటే ఆ పిండిని వేసుకొని రౌండ్గా డ్రెస్సింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి కేక్ బేక్ అయిన తర్వాత ఈజీగా దాని అంతలో అదే రిమూవ్ అయిపోతుంది అనమాట. జస్ట్ గిన్నె అంతా అప్లై చేసుకోవాలి. నేనైతే మరి ఇది ఫుల్గా బ్యాటర్ రాదు కనుక ఇలా ఫిఫ్టీ పర్సెంట్ గిన్నెకి హాఫ్ క్వాంటిటీకి ఇలా ప్లేస్కి అప్లై చేశాను అనమాట. పిండిని నెయ్యిని కూడా ఇలా చక్కగా నేనైతే గోధుమ పిండినే వేసానండి. నేను ముందు చెప్పినట్టు మీ దగ్గర ఏ పిండి అనుకూలంగా ఉంటే ఆ పిండిని వేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తీసేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, బ్యాటర్ అంతా చక్కగా వేసేసుకొని గిన్నెని కొంచెము నేలపైకి కొంచెం ప్రెస్ చేసినట్టు చెయ్యండి. మధ్యలో మనకి గ్యాప్ అనేది అంటే ఎయిర్ గ్యాప్స్ అవి ఉన్నట్లయితే అవి చక్కగా సెటిల్ అయిపోతుంది అనమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైన మీకు నచ్చిన ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం వాల్నట్స్, ఆల్మండ్స్, జీడిపప్పులు అయితే కట్ చేసి వేస్తున్నాను. ఇవే వెయ్యాలని ఏమీ లేదు, మీ దగ్గర ఏవి అనుకూలంగా ఉంటే అవి వెయ్యొచ్చు. ఏమి వెయ్యకపోయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది టూటీ ఫ్రూట్ వేసుకుంటూ ఉంటారు, అలా కూడా వేసుకోవచ్చు. నేను ముందు చెప్పాను కదండి, కొంచెం హెల్తీగా చేయాలి అనుకుంటున్నాను కనుక ఇలా వేసాను అనమాట. వీటి ప్లేస్లోని మీ దగ్గర వేయించుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది. మనం తింటూ ఉంటే పంటి కింద క్రిస్పీగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం కొంచెము ఈ ఇసుకని హీట్ చేసుకున్న తర్వాత నేను ముందు చెప్పాను కదా, స్టాండ్ అని కానీ ప్లేట్ని కానీ పెట్టుకోవచ్చు అని. నేనైతే స్టాండ్ తీసేసి ఇలా ప్లేట్ పెట్టాను అనమాట. పెట్టుకొని మనం ముందుగా వేసుకున్న బ్యాటర్ గిన్నెని కూడా పెట్టేసుకొని యాభై నుంచి వన్ అవర్ పాటు అలానే సిమ్లోని బేక్ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు బాగా కుక్ అయ్యి మంచి టేస్టీగా వస్తుందన్నమాట. కొంతమందికి డార్క్ చాక్లెట్స్ అయినా డార్క్వి కేక్స్ అయినా సరే చాలా ఇష్టము. నాకైతే డార్క్వే ఇష్టం అండి, వైట్ పెద్దగా నాకు నచ్చవు. కానీ ఈ కేక్ వచ్చేసరికి మనం బెల్లం పౌడర్ వేయడం వలన మంచి కలర్ కూడా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఫస్ట్ అయితే నేను ఫిఫ్టీ మినిట్స్ అయితే బేక్ చేశానండి సిమ్లోని. స్టవ్ హీట్ని బట్టి కూడా ఉంటుంది, ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి. ఫిఫ్టీ మినిట్స్కి ఒకసారి చెక్ చేసిన తర్వాత మరలా నేను మరొక టెన్ మినిట్స్ అలానే వదిలేసాను. మొత్తం కలిపి నాకు వన్ అవర్ పడింది అనమాట. వన్ అవర్ తర్వాత అలానే వదిలేసాను కాసేపు. వదిలేసుకున్న తర్వాత మనం ఇంకా తీసి కట్ చేసుకోవడమే. నెక్స్ట్ కట్ చేసుకోవాలి అనుకుంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే లేదు. ఒకసారి గిన్నెని రౌండ్గా కొంచెము చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ కొట్టినట్టు చేసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా కేక్ రిలీజ్ అయిపోతుంది అనమాట గిన్నె నుంచి. ఆ తర్వాత పైన మరొక ప్లేట్ పెట్టుకొని రిటర్న్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం నెయ్యి అప్లై చేసాము, అలానే కొంచెము పిండి కూడా వేసాం కదా, అందుకు గాను నేను ఇలా రిటర్న్ చేసేసుకున్న తర్వాత మరొకసారి ఇలా రిటర్న్ చేశాను. ఎందుకంటే పైన మనం ఫస్ట్ నేను నట్స్ వేసాను కదా, అవన్నీ కొంచెము లుక్గా కనబడడం కోసం అనమాట. నాకు ఇలా చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. మంచి కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఇందులో పంచదార యాడ్ చేయలేదు, అలానే మైదా వేయలేదు, ఎగ్స్ వేయలేదు, ఓవెన్ కూడా మనం యూజ్ చేయకుండా చాలా సింపుల్గా చేసామన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్రిస్మస్ న్యూ ఇయర్ వచ్చేస్తుంది, చాలా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా టేస్టీగా హెల్తీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.